నిజంగా ఈ మనకు తెలియని అతీతమైన శక్తులు మానవ ప్రపంచాన్ని శాసిస్తున్నాయా అనే ప్రశ్న నిరంతరం మానవ సమాజంలోనే ఉంటుంది. ఎన్నో సంవత్సరాలుగా ఉంది, ముందు ముందుగా ఉంటుంది. ఇక్కడే మనం సరిగ్గా అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, మానవుని జ్ఞాన వికాసం అంటే వికాసం వైపు వెళ్తున్న క్రమంలో జ్ఞానాన్ని ఎంతో పెంచుకుంటూ పోతున్నాడు, దీంట్లో ఎలాంటి డౌట్ లేదు. బట్ ఆ జ్ఞానంకి పరిధులు మాత్రమే మార్చుకుంటూ వెళ్తున్నాడు. అది పూర్ణస్థాయి జ్ఞానంగా మారుతుందనేది మనం పూర్తిగా చెప్పలేని పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ప్రాచీన భారతదేశ ప్రాచీన ఏ నాగరికతలోనైనా తాంత్ర విద్యల పట్ల లేదా మానవాతీతమైన శక్తుల పట్ల స్పష్టమైన నిదర్శనాలు ఉన్నాయి. స్పష్టమైన నిదర్శనాలు ఉన్నవి. మనం వాటిని చదువుకోలేదు, లేదా మనలాగా ఈ మిషన్స్ గురించి తెలుసుకోలేదు, కంప్యూటర్స్ గురించి తెలుసుకోలేదు, లేదా శాస్త్రీయ విజ్ఞానం వాళ్ళకి లేదు అనే భ్రమ నుంచి ఫస్ట్ మనం బయటపడితే చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. ఎప్పుడైతే ఈ మానవ వికాసానికి సంబంధించిన విషయాన్ని మనము మన డైమెన్షన్ నుంచి కాకుండా వాళ్ళ డైమెన్షన్స్ నుంచి చూడగలిగితే మనకు వాళ్ళ వాళ్ళ ప్రక్రియలు ఏంటి, వాళ్ళ ప్రాక్టీసెస్ ఏంటి, వాళ్ళు అసలు ఏం చేశారు, వాళ్ళు ఏ విధంగా ఈ మానవ జాతిని అలౌకికంగా ఉంటూ అతీతమైన శక్తులు పొంది ఉన్నారు అనే దాని మీద స్పష్టత వస్తుంది. అప్పటి వరకు ఎటువంటి స్పష్టత రాదు. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, నిజంగా ఇలాంటి అలా ఒక మానవాతీతమైన శక్తులు ఉంటాయా ఉండవా అని. మీరు ఒకటి విషయాన్ని గ్రహించండి, ఇది ఈనాటిదే కాదు సరే, ఈ మోడర్న్ వరల్డ్లో కూడా Theosophical Society లాంటి సొసైటీస్ చాలా కష్టపడ్డాయి, నిజానికి చాలా ప్రయత్నం చేశారు. అవి వాటి వాటి మ్యాక్సిమం రేంజెస్ నుంచి ప్రపంచాన్ని ఎడ్యుకేట్ చేసే ప్రయత్నం చేశాయి. కానీ అక్కడ కూడా మళ్ళీ పరిధులే ఏర్పడ్డాయి. The limitations are there. So నేనేమంటున్నానంటే, ఇంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇలాంటివి మోడర్న్ నానో టెక్నాలజీస్‌లో వర్క్ చేస్తున్న వాళ్ళు, వీళ్ళు ఎవరైనా కానివ్వండి, నేనేమంటున్నా, వీటికి అతీతమైన, మానవ శక్తికి అతీతమైన శక్తులు చాలా స్పష్టంగా ఉన్నాయి. చాలా స్పష్టంగా ఉన్నాయి. నిర్దిష్టమైన భావంతో ఉన్నాయి. నిర్దిష్టమైన క్రమంతో ఉన్నాయి. నిర్దిష్టమైన లక్ష్యంతో కూడా ఉన్నాయి. అవి మనిషిని నడిపిస్తున్నాయి. దీనిలో ఎలాంటి సెకండరీ థాట్ లేదు. సెకండరీ ఆలోచన చేయటానికి ఎటువంటి వీలు లేనంత స్పష్టంగా ఉన్నాయి. అయితే ఆ స్పష్టతని, దాని యొక్క తీవ్ర భావాన్ని అర్థం చేసుకోవడంలోనే మానవ జీవితం ఉంటుంది.